హరే కృష్ణ. శ్రావణ మాసం వచ్చేసింది. ఆడవాళ్ళందరూ కూడా పూజలతో పునస్కారాలతో చాలా బిజీగా ఉంటారు. మంగళగౌరి వ్రతాలతోనూ, శ్రావణ శుక్రవారం లక్ష్మీ వ్రతంతోనూ, ఇంకా నాగుల పంచమి, ఈ మాసమంతా కూడా ఎన్నో విశేషమైనటువంటి పూజలు పునస్కారాలతో చాలా బిజీగా ఉంటారు. కానీ నిజమైనటువంటి పూర్వకాలంలో ఉన్నట్టు పద్ధతిలో మనం ఇప్పుడు పూజ చేస్తున్నామా లేదా అని ఒక్కసారి అందరూ ఆలోచించుకోండి. నేనైతే గనక నా చిన్నప్పటికీ ఇప్పటికీ గమనించినటువంటి పూజా విధానంలో చాలా తేడాలు కనపడుతున్నాయి. నా చిన్నప్పుడైతే మా అమ్మ వరలక్ష్మి వ్రతానికి మా ఇంట్లో పూజ అంటే నాకు తెలిసింది. అమ్మవారికి క్షీరాన్నము, కొబ్బరికాయ, అరటిపళ్ళు పూజ చేసేది. అంతటితో పూజ అయిపోయేది మా ఇంట్లో అయితే. తర్వాత మా వదినమ్మ వచ్చిన తర్వాత ఆవిడ పూజ మామూలుగా ఎక్కువగా భారీగా చాలా అందంగా చేసుకునేదనమాట. చేయడంలో తప్పు లేదు. అదే మా అత్తగారింటికి వచ్చిన తర్వాత మాత్రం వరలక్ష్మి వ్రతానికి నైవేద్యాలు, కలశాలు, తోరణాలు, ఈ పూజా ప్రాసెస్ అంతా కూడా ఆనవాయితీగానే వస్తుంది. అలాగే చేస్తున్నాం. వచ్చిన వాళ్ళు చేసుకోవడంలో ఎటువంటి తప్పు లేనే లేదు. కానీ కొంతమంది అసలైనటువంటి పూజ చేయాలంటే మనం ఎన్ని రోజుల నుంచి ఇల్లు వాకిలి అన్నీ శుభ్రం చేసుకొని, పూజా సామాగ్రిని అంతా ఏర్పరచుకొని, పిండి వంటలు వండుకొని, దేవుడి దగ్గర సర్దుకొని ఎన్ని పనులు చేయాల్సి వస్తుంది. శారీరకంగా ఆడవాళ్ళు ఎంతో అలసిపోయి ఉంటాం కదా మనం, కాదంటారా? వాటితో పాటు మనం పూజ దగ్గరకు వచ్చేసరికి మనసుని భగవంతుని దగ్గర పెట్టకుండా ఏదో యాంత్రికంగా పూజ చేస్తే ఇంత కష్టపడినటువంటి ఫలితం అంతా కూడా అక్కడ పోయిందే కదా, కాదంటారా? ఒక్కసారి ఆలోచించుకోండి. పూజ మనం ఎంత చక్కగా సింపుల్గా న్యాచురల్గా మనకు దొరికేటువంటి పద్ధతులతో చేసుకుంటే మన మనసు అంత ప్రశాంతంగా ఉంటుంది. పూజ మనకి భగవంతుణ్ణి దగ్గర చేసేటువంటి ఒక మార్గం మాత్రమే. అంతేకాని మనం పూజ చేసేటువంటి పద్ధతి, మన పూజ వాడేటువంటి సామాగ్రులు మిగతా అన్నీ కూడా బయట వాళ్ళకి కనిపించడానికి కానీ, షోయింగ్గా ఉండడానికి కానీ చేసేవైతే కానీ హంగులు ఆర్భాటాలు కాదని అందరూ గుర్తుపెట్టుకోండి. ధనవంతులు ఎలాగైనా పూజ చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళకి చాలామంది సహాయంగా చేయడానికి పనికి చేదోడు వాడోడు ఉంటారు, అన్నిటికీ ఉంటుంది. కానీ మధ్యలో ఇప్పటి కాలంలో నేను గమనించింది ఏంటంటే మధ్యరికంగా ఉన్నటువంటి ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు అనేవి చాలా ఇబ్బంది పడుతున్నాయని తెలుస్తుంది. ఎందుకంటే పూజ అంటే మనం చాలా వరకు బంగారం అని, చీరలని ఇలా చాలా కొంటూనే ఉంటాం. వాటితో పాటుగా వాళ్ళు చేశారని చెప్పి హంగులు ఆర్భాటాలని, అమ్మవారిని ఏదో ఎక్కువగా అలంకరించుకోవాలని, మనం కొన్న నగలు అవి వేసి బయట వాళ్ళకి చూపించాలని, ఈ డెకరేషన్కి, ఫోటోలకి, వాటిని పోస్ట్ చేయడానికి ఎంతమంది బాగుందంటారని కామెంట్స్కి ఎదురు చూస్తున్నాం. అంతేగాని నువ్వు మనసుతో అమ్మవారి పూజని ఎంత బాగా చేయగలుగుతున్నాం చెప్పండి. పూజ ప్రశాంతంగా మీకున్న దాంట్లో చేసుకొని మిగతా టయాన్ని మీరు మీకు నచ్చిన విధంగా అమ్మవారి పాటలు వస్తే పాటలు పాడుకోండి, లేదా బోలెడన్ని స్తోత్రాలు ఉన్నాయి చదువుకోండి. ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. నేను చెయ్యొద్దు అని అంటలేదు, కానీ మిమ్మల్ని మీ శరీరాన్ని ఎక్కువగా కష్టపెట్టుకోవద్దు, చేసిన పూజని మనస్ఫూర్తిగా చేయండి అని మాత్రమే చెప్తున్నాను. ఇక వాయినాల విషయానికి వస్తే మనం ముత్తైదుల్ని అందరినీ పిలుస్తున్నాం కదండి, అందరూ వస్తారు. కానీ మన ఇంట్లోనో లేదా మన పక్క ఇంట్లోనో కొంతమంది పూర్వ సువాసినీలు కూడా ఉంటారు. చాలా పెద్దవారు, వాళ్ళ వయసు అరవై దాటో డెబ్బై దాటో ఉండొచ్చు. కానీ మనం వాళ్ళ ఇంటికి పూజకి వెళ్ళినప్పుడు, మనం ఇతరుని పిలిచినప్పుడు వాళ్ళ మొహం చాలా చిన్నబుచ్చుకొని ఉండం, మనం చాలా గమనిస్తూనే ఉంటాం. కాకపోతే ఒక్కటి గమనించండి, మీరు ఒక్కసారి వెళ్ళి వారిని అమ్మా నా పూజ చూద్దురు రండి, పండు తీసుకొని వెళ్ళండి అని ఒక్క మాట అంటే ఆ ఆడవాళ్ళు ఎంత సంతోషిస్తారో ఆలోచించండి. అమ్మవారు వారిలో లేదా మీరు ఆలోచించేటువంటి మనసులోనే తేడా ఉంది. ఒక్కసారి అలా మీ చుట్టుపక్కల వారిని పిలవండి. ఇందులో జరిగేటువంటి దోషం కానీ ఏమీ లేదు. అమ్మవారు ఇంకా మీ మంచి మనసుకు సంతోషిస్తారు. అంతేగాని నేను ఇంకొక విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే మనలో చాలామంది వరలక్ష్మి వ్రతానికి బంగారం కానీ వెండి కానీ సామాన్లు కొంటూ ఉంటాం. ఎందుకంటే కొంతమందికి ఆ టైంలో కొనుక్కొని అమ్మవారికి అలంకరించుకోవాలని చాలామందికి ఉంటుంది, తప్పేమీ కాదు. వాటిని అలంకరించుకొని చాలామందికి చూపిస్తూ ఉంటాం కదా. ఎందుకంటే అమ్మవారి ప్రతిమ పెట్టినప్పుడు అవన్నీ అలంకరించుకుంటూ చూపిస్తూ ఉంటాం. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క కొత్త వస్తువుని తెచ్చి చూపిస్తూ ఉంటాం కూడా. అలాగా చాలామంది వాయినాలు తీసుకుంటానికి వస్తూ ఉంటారు. అలా వచ్చినప్పుడు మన ఆభరణాల మీద వాళ్ళు చూసి చాలా బాగుంది అని కామెంట్స్ కూడా చెప్తూ ఉంటారు. దీనివల్ల చాలామంది, కొంతమంది మంచివారు ఉంటే పర్వాలేదు, కానీ అసూయాపరులు ఏం చేస్తారు చెప్పండి? మీరు మంచిగా చూపించినా కూడాను వాళ్ళు కుళ్ళుకొని చస్తారు. అందరికీ మంచి కళ్ళు ఉండవు. ఒక్కసారి ఆలోచించండి, మనం ఏది కొన్నా ప్రతిదాన్ని ప్రదర్శించినటువంటి అవసరమైతే లేనే లేదు. ఎందుకంటే అదే వస్తువుని మీ ఇంట్లో పెట్టుకున్నా లేదా అంతకు మునిపే ఏ అమ్మవారి ఆలయానికో తీసుకెళ్ళి ఆవిడకి అలంకరించి ఆవిడ పాదాల పద్మాల దగ్గర పూజ చేయించి వచ్చినా సరే మీకు అంతే ఆనందం లభిస్తుంది, కాదంటారా? కానీ ప్రస్తుత సమాజంలో ఆనందించేవారి కన్నా కుళ్ళుకు చచ్చే వాళ్ళే చాలామంది ఉన్నారు. ఈ ఒక్క విషయాన్ని చాలామంది ఆలోచించండి.
పూజ అంటే మనం ఒక్కలమే ఆ పిండి వంటలు కానీ వాయినాలతో ఆనందించడం కాదు, నలుగురితో పంచుకొని చేసేదే పూజ. అదే కదా చారుమతి కథలో కూడా ఉన్నది. కళ వచ్చింది చారుమతికే వచ్చింది, కానీ తనొక్కదే పూజ చేయలేదు. అందరినీ కూడగట్టుకొని ఆ ఫలితం అందరికీ రావాలని కలిసి పూజ చేశారు, సంతోషాన్ని పంచుకున్నారు. అలాగే మనం కూడా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని వాయినానికి వాటికి పిలుస్తాం కదా, వాళ్ళతో పాటు మన ఇంట్లో పనిచేసే పని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి కూడా తాంబూలం కానీ పండు కానీ ఏదో ఒకటి ఇవ్వండి, వాళ్ళు కూడా సంతోషిస్తారు. అలాగే చాలామంది పూజ చేసుకోవడానికి చాలామంది చదువుకుంటారు కాబట్టి పుస్తకాలు చూసుకొని చేసుకుంటారు. వాళ్ళ వాళ్ళ ఆనవాయితీని బట్టి కొంతమంది మామూలుగా దీపారాధన చేసి చేసుకుంటారు, అది తప్పులేదు. కానీ ఇది వ్రతకల్పం కాబట్టి నేను చెప్పే సలహా ఏంటంటే, అవకాశం ఉన్నవాళ్ళు, స్తోమత ఉన్నవాళ్ళు ఆ రోజు ఒక సద్బ్రాహ్మణుని పిలిచి ఆయనతో గనక పూజ చేయించుకొని ఆయనకి తగినటువంటి దక్షిణ తాంబూలాలు ఆ రోజు స్వయం పాకం కనుక ఇచ్చినట్లయితే ఆయన సంతోషిస్తారు, అమ్మవారు కూడా సంతోషిస్తారు. ఎవరి స్తోమతను బట్టి ఆ రోజు మనం గనక దానం చేయగలిగితే కూడా చాలా మంచిది. ఒక్కసారి నేను చెప్పినటువంటి ఈ ఆలోచనలు ఆలోచించండి. మీకు గనక నచ్చితే పాటించండి.